హాయ్ అండి, welcome to Ammakutti Sowji vlogs. Last వీడియోలో చెప్పాను కదండి, దుబాయ్ పక్కన అబుదాబిలో ఉన్న Ram Mandir టెంపుల్కి అయితే వచ్చేసామని. ఆల్రెడీ నేను పార్ట్ వన్ వీడియో అయితే చేశాను. అది ఎవరైనా చూడకపోతే కనుక ఫస్ట్ ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇది వచ్చి పార్ట్ టూ అండి. సో టెంపుల్ లోపలికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మొత్తం ఫుల్ క్లారిటీగా ఇచ్చేసాను కదా. సో ఎవరైనా క్లారిటీగా ఈ టెంపుల్ గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ పార్ట్ వన్ చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, తెలుస్తుంది, అర్థమవుతుంది కూడా. అండ్ అలా ఈ టెంపుల్ ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉన్నదో అన్నది ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, గుడి లోపలికి రావాలంటే బయట చెకింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతే మనల్ని లోపలికి పంపుతారనమాట. మేమైతే ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వచ్చేసామండి. టెంపుల్ లోపలికంటే బాగా లోపలికి కాదు, టెంపుల్ స్టార్టింగ్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ గంగా హారతి ఇస్తారంటండి. మేమైతే అటు సైడ్ వెళ్తున్నాము, ఇటు నుంచి అటు సైడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. గుడి చుట్టూరు చూసారా ఆ వాటర్ ఒకటి ఎంత బాగున్నాయో. అక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను. ఫొటోస్ అన్నది నేను లాస్ట్లో పెడతాను చూడండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అక్కడ గంగా హారతి ఇస్తారంటండి. సో అందుకే ఫ్లవర్ అండ్ ఆ లైటింగ్ అది తీసుకున్నాం అనమాట. అందరూ తీసుకుంటున్నారండి. సో మేము కూడా అయితే తీసుకున్నాము. గంగాహారతి అన్నది చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ అలాగే మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ టెంపుల్ ఓపెనింగ్కి మన ప్రైమ్ మినిస్టర్ మోడీ వచ్చి చేశారనమాట. ఇంకా మేమైతే గంగాహారతి ఇచ్చే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ కనిపించే స్టెప్స్ ఉన్నాయి చూడండి, అక్కడికే వెళ్తున్నామండి. సో అక్కడే అందరూ కూర్చోవాలన్నమాట. అక్కడ మనం కూర్చుంటే ఫ్రంట్ వాళ్ళు నుంచుని వాళ్ళు గంగాహారతి ఇస్తారు. చూడండి, వీడియో స్కిప్ చేయొద్దు. ఇంకా జనం చూడండి ఎంతమంది వచ్చారో అసలు. అక్కడ ఉన్న స్టెప్స్ అసలు మొత్తం ఫుల్ అయిపోయినాయి అనమాట. అంత జనం వచ్చారండి. చూడండి గోపురాలతో ఎంత చక్కగా ఉందో గుడి. అండ్ చుట్టూ వాటరు. అసలు అక్కడ అక్కడ ఉన్నంతసేపు ఎంత బాగుందంటే అక్కడే ఉండిపోవాలన్నంత అలా అనిపించింది అనమాట. అంత బాగుందండి. అక్కడ ఒక మ్యూజిక్ పెట్టారు, అసలు ఎంత బాగుందో అసలు ఆ మ్యూజిక్ వింటేనే అసలు ఒక మంచి ఫీల్ వచ్చిందండి. ఆ మ్యూజిక్ వింటేనే ఉండాలనిపించింది అనమాట. ఇంకా చూడండి ఒక టైం వరకు అనమాట. పర్ఫెక్ట్ టైం అయితే నేను చూడలేదు. ఆ టైంకి వచ్చిన వాళ్ళు మాత్రమే ఇలా లోపలికి పంపించారు. ఇంకా తర్వాత వచ్చిన వాళ్ళని కూడా ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ అనమాట. ఈ బ్యాచ్ గంగాహారతి ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ హారతి ఇస్తారనమాట. అప్పుడు నెక్స్ట్ బ్యాచ్లో కూర్చోమంటారు. ఇంకా ఈ టైం అయ్యే వరకు మనం లోపలికి పంపిస్తారండి. తర్వాత ఇంకా అక్కడే ఆపేస్తారు గేట్ దగ్గర. ఇంకా చూడండి, ఇంకా అందరూ అయితే వచ్చేసారు. చూడండి జనం అందరూ అసలు స్టెప్స్ మొత్తం ఫిల్ అయిపోయినాయి చూడండి. అందరి చేతుల్లోనూ ఫ్లవర్ అండ్ లైట్ కూడా ఉంది కదా. అందరూ ప్రతి ఒక్కళ్ళు తీసుకొచ్చారు. ఆ ఫ్లవర్ చూడండి అక్కడ పక్కన కనిపిస్తుంది చూసారా, ఆ వాటర్లో అయితే వేసేయాలన్నమాట. వేయగానే లైట్ అయితే వెలుగుతుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో వాటర్లో ఆ ఫ్లవర్స్ వేయడం, అసలు బాగా నచ్చింది అనమాట నాకు అది. ఇంకా నెక్స్ట్ ఇంకా వచ్చేసి కూర్చున్న తర్వాత వాళ్ళు హారతి ఇస్తారనమాట. హారతి అంటే మన ఇండియాలోగా ఆయిల్ పోసి ఒత్తేసి అలా కాదండి. మామూలుగా ఇప్పుడు మేము తీసుకున్నాం చూసారా, అలాంటి లైట్స్తో నేను అనమాట. చూసారు కదా, అక్కడ కనిపిస్తుంది ఇద్దరు, ఇంకా అటు సైడ్ ఒకరు ముగ్గురు, మొత్తం ఒక six five or six members అలా హారతి ఇచ్చారండి. ఇంకా లైన్లో నుంచొని ఇంకా అందరూ కూర్చున్న వాళ్ళు కూడా అందరూ ఇచ్చారనమాట హారతి. ఇక్కడ ఇలా హారతి ఇచ్చినప్పుడే ఆ మ్యూజిక్ ఆ సాంగ్స్ గట్టా పెట్టారండి. కానీ ఆ సాంగ్స్ పెడితే మరి కాపీరైట్ వచ్చేస్తుంది కదా, నేనైతే మ్యూట్లో పెట్టేశానండి. ఇంకా కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా అలా హారతి ఇచ్చారండి. ఇలా చక్కగా జరుగుతుంది కదండి. ఎంతైనా ముస్లిమ్స్ దేశంలో హిందూ టెంపుల్ కట్టారంటే గ్రేట్ అసలు. ఇంత అందంగా మళ్ళీ సేమ్ అయోధ్యలో Ram Mandir ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలానే కట్టారు. అయోధ్యలో Ram Mandir చూసినట్టే ఉంది కదండి. చక్కగా మన ఇండియాలో ఉన్న అయోధ్య లాగానే ఉందండి సేమ్. ఎవరు మిస్ అవ్వద్దు, వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అండ్ అలాగే నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సేమ్ అయోధ్య చూసినట్టుగానే ఉంది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి.
ఇంకా అలా
చక్కగా గంగాహారతి ఇవ్వడం అయితే కంప్లీట్ అయ్యిందండి. చూసారు కదా ఎంత చక్కగా జరిగిందో అసలు. అండ్ చూసారు కదండి, ఇంకా స్లోగా చీకటి పడడం కూడా స్టార్ట్ అయింది. చీకటి పడే కొద్దీ ఇంకా టెంపుల్కి అందం వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే లైటింగ్స్ వేస్తున్నారండి, భలే ఉంది అసలు టెంపుల్. చూడండి, మేము చీకటి పడే వరకు కూడా టెంపుల్ దగ్గరే ఉన్నామన్నమాట. ఇంకా గంగాహారతి ఇవ్వడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అలా స్టెప్స్ పైకి ఎక్కి గుడి నుంచి అటు సైడ్ వెళ్ళొచ్చు. ఈ లోపల ఒక మినీ రెస్టారెంట్ టైప్లో అయితే ఉందండి ఇటు సైడ్. ఇంకా అందరూ స్నాక్స్ తినేసి అయితే గుడి లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఇంకా ఇటు సైడ్కి అయితే వచ్చేసామండి. వాటర్ చూసారా ఎంత బాగున్నాయో అసలు. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసాను, అవి నేను లాస్ట్లో అయితే పెడతాను చూడండి. టెంపుల్ చూసారు కదా, లైటింగ్స్ ఇప్పుడిప్పుడే వేస్తున్నారు అనమాట. ఇంకా చీకటి పడ్డాక ఫుల్ లైటింగ్ వేస్తారు. ఇంకా రెస్ట్ ఇక్కడ చిన్నగా స్నాక్స్ తినేసి అయితే మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. లోపలికి అయితే వెళ్తున్నాం. గుడి చుట్టూ ఉన్న వ్యూని ఎంజాయ్ చేస్తూ అలా గుడి లోపలికి వెళ్ళామండి. మేము గుడి లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి చాలా చీకటి పడిపోయింది. అప్పుడు ఇంకా చాలా అందంగా ఉందన్నమాట గుడి లైటింగ్స్తో కట్ట. ఇంకా గుడి లోపలికి అయితే ఫోన్ not allowed అండి, అయినా సరే నేను చిన్నగా తీసాను అనమాట. అసలు చూస్తారు సెక్యూరిటీ చూస్తారండి, వచ్చి డిలీట్ చేసేయమన్నారు, డిలీట్ చేస్తాను. రీసైకిల్ బిన్లో కూడా డిలీట్ చేయమన్నారు. వెంటనే నేను ఓకే చేసి వెంటనే క్యాన్సిల్ చేస్తాను అనమాట. అందుకు ఆ చిన్న గుడి లోపల అలా చిన్నగా వీడియో తీసాను అనమాట. చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే చూసారు కదా, ఇంకా చీకటి పడుతుంది స్లోగా. ఇంకా అలాగే జనం కూడా లోపలికి వెళ్తున్నారు, దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తున్నారు అనమాట. లోపల కూడా ఎంత బాగుందంటే అసలు ఆ స్తంభాలు ఉంటాయి కదండి, శిల్పాలని గట్టా భలే చెక్కారు అసలు. పాలరాయితోనే చేశారంటండి. అసలు థౌజండ్ ఇయర్స్ ఉండిపోయేలాగా కట్టారనమాట టెంపుల్. నేను కొంచెం యూట్యూబ్లో అలా సెర్చ్ చేసి కొంచెం తెలుసుకుని అయితే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఆల్రెడీ పార్ట్ వన్లో చూడండి, కొంచెం అర్థమవుతుంది. నాకు కొంచెం అలా అలా తెలిసినవి అయితే చెప్పాను.
ఇంకా టెంపుల్ కట్టినప్పుడు ఐరన్ ఎక్కువ యూజ్ చేయలేదంటండి. సో చూసారు కదా, పాలరాయితో కట్టారంట. చూడండి మీకే అర్థమవుతుంది, లోపల శిల్పాలని కట్ట భలే చెక్కారు అసలు. ఇంకా గుడి చుట్టూరు సెక్యూరిటీ చూడండి, అసలు చాలామంది ఉన్నారు. లోపల టెంపుల్ లోపల అసలు video not allow, photo not allow అనమాట. అయినా సరే నేను తీసాను, లక్కీగా అదైతే డిలీట్ అవ్వకుండా ఉంది. మొత్తం పాలరాయేనండి లోపల. ఇంకా అలా మేము కూడా గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకుని మన మనసులో మాటలు దేవుడికి చెప్పేసుకుని ఇంకా అలా కొద్దిసేపు అలా టైం స్పెండ్ చేసి లోపల కూడా వచ్చేసామన్నమాట. చూడండి లోపల కూడా ఎంత చక్కగా ఉందో పాలరాయితో. చూడడమే తప్ప మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే లేదు. ఇంకా అలా మేము బయటకైతే వచ్చేసామండి. బయటకు వచ్చేసిన తర్వాత ఫొటోస్ ఉంటుంది కదా, ఫొటోస్ తీయడం ఉంటుంది కదా. మేము ఫోర్ మెంబర్స్ వెళ్ళాం కదండి, నేను మా హస్బెండ్ అలాగే వాళ్ళ ఫ్రెండ్ అండ్ వైఫ్ కూడా. ఫోర్ మెంబర్స్ కూడా ఒక ఫోటో అయితే దిగేసాము. ఫోటో కాపీ తీసుకోవడానికి ట్వంటీ ధరమ్స్ అనమాట. అంటే ఎంతో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇంకా చూడండి చీకటి పడిపోయింది. ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము వెళ్ళిపోవడానికి. ఆల్రెడీ నేను స్టార్టింగ్ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా స్లిప్పర్స్ తీసేయాలని. తీసేయడం అంటే గుడి బయట కాదు, ఒక ఏరియాలో సేమ్ మళ్ళీ ఫోటో దిగేసిన తర్వాత ఆ ఏరియాకి వెళ్ళి స్లిప్పర్స్ తీసేసుకుని అయితే ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. బయటకు వచ్చేసే వచ్చేసే దారిలో అయితే వాటర్ ఫాల్స్ లాగా చిన్నగా ఉంది చూడండి. అక్కడ కూడా ఫొటోస్ దిగుదామన్నా చీకటి పడిపోయింది కదా, అయినా సరే లైటింగ్లో కొన్ని ఫొటోస్ దిగాము. ఇంకంతేనండి. ఇంకా అలా స్లిప్పర్స్ తీసేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ప్రసాదం కూడా పెట్టారు, ప్రసాదం అయితే భలే ఉంది అసలు. ఇంకా చాలానే టైం అయ్యింది, ఇంకా మేమైతే వచ్చేసాము. అండ్ అలాగే ఇక్కడ ట్రాఫిక్ కూడా ఉంటుంది కదా, సో ఆ ట్రాఫిక్ మొత్తం అయ్యి ఇంటికి వచ్చేసరికి టెన్ టెన్ థర్టీ అలా అయిపోయిందండి టైము. ఎప్పుడు మార్ని ఆఫ్టర్నూన్ త్రీకి అలా స్టార్ట్ త్రీ థర్టీకి అలా స్టార్ట్ అవుతే ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అలా అయిందండి. సో ఇలా అయితే మా దర్శనం కంప్లీట్ అయింది. అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Please to like, share and comment. Please to subscribe.